Welcome to Sudheer Edutech YouTube channel. నేను మీ సుధీర్ సార్ని. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ రెండు ఇవాల్టి కరెంట్ అఫైర్స్ క్లాస్ ఫాలో అయ్యే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ మీ ఫ్రెండ్స్ ఉంటే వారికి కూడా ముగ్గురికి షేర్ చేయండి. రెండు వేల ఇరవై ఆరులో రాబోయే జాబ్ క్యాలెండర్కి సంబంధించి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా కరెంట్ అఫైర్స్ ప్రతిరోజు కూడా ఫాలో అవుతూ రావాలి. ప్రతిరోజు నోట్స్ ప్రిపేర్ చేసుకుంటూ రావాలి. ఓకేనా? మనకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనకి ఆ రోజు తీరిక టైం అంటూ మనకు లేక ఉండకపోవచ్చు. ఎందుకంటే మిగతా సబ్జెక్టులు కూడా ఉంటాయి కాబట్టి అవి చదువుకుంటూ ఉంటాం. కాబట్టి పాత కరెంట్ అఫైర్స్ మనకు ఓకేనా మనకి అందుబాటులో ఉండవు అన్నమాట. కాబట్టి ఇప్పటి నుంచే మీరు బాగా చదువుకుంటూ బాగా ప్రిపేర్ అవుతూ నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే కనుక మీకు బాగా యూజ్ఫుల్ అవుతాయి. రాబోయే నోటిఫికేషన్లో మంచి మార్కులు వస్తాయి, జాబ్ అనేటువంటి సాధిస్తారు. ఓకేనా? కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతిరోజు కూడా కరెంట్ అఫైర్స్ ప్రిపేర్ కామని కోరుకుంటున్నాం. ఓకే, ఇవాళ కరెంట్ అఫైర్స్లో ఫస్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరు కూడా దయచేసి లైక్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోతున్నాం. టాంజానియా అధ్యక్ష ఎన్నికలలో విజయం సాధించిన వారు ఎవరు? సో ఇటీవల టాంజానియా దేశ అధ్యక్ష ఎన్నికలు జరిగాయన్నమాట. ఈ టాంజానియా దేశ అధ్యక్షుల ఎన్నికల్లో విజేతగా నిలిచింది ఎవరంటే కనుక Samia Suluhu Hassan. First option Samia Suluhu Hassan ఉంది చూడండి. మనం ఇమేజ్లో కూడా చూడొచ్చు సమియా సులుహు హసన్ గారిని. ఈమె విజేతగా నిలిచిందనమాట. ఏకంగా తొంభై ఏడు శాతానికి పైగా ఈమెకు ఓట్లు రావడం వల్ల, తొంభై ఏడు శాతానికి పైగా ఓట్లు రావడం వల్ల ఈమెను ఈ ఎన్నికల అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు విజేతగా ప్రకటించడం జరిగింది. ఇప్పుడు టాంజానియాకు మళ్ళీ తిరిగి, ఇదివరకు ఆమె అధ్యక్షురాలిగా ఉండేది, మళ్ళీ తిరిగి ఆమె అధ్యక్షురాలు కావడం జరిగింది. టాంజానియాలో ఇటీవల జరిగినటువంటి హింసాత్మక ఘటనల్లో ఏకంగా ఏడు వందల మంది పైగా చనిపోయారని మనం న్యూస్ చెప్పుకున్నాం. ఓకేనా? కారణం ఏంటంటే కనుక ఈ అధ్యక్ష ఎన్నికల్లో ఈ సమియా సులుహు హసను ప్రత్యర్థులు ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా అరెస్ట్ చేయించి ఎన్నికల్లో వాళ్ళందరినీ కూడా పాల్గొనకుండా చేసింది. ఓకేనా? అది ఈమె పైన ఓకేనా ఉందన్నమాట. కాబట్టి అక్కడ ఫలితాలు వెల్లంచ వెల్లడించకూడదని చెప్పేసి ప్రజలందరూ కూడా రోడ్డుపైకి వచ్చి హింసాత్మక ఘటనలు ఓకేనా చేపట్టడం జరిగింది. దానివల్ల ఏడు వందల మంది చనిపోయినారు. అయినా సరే ఎన్నికల అధికారులు అవన్నీ పట్టించుకోకుండా ఫలితాలు వెల్లడించడం జరిగింది. తొంభై ఏడు శాతానికి పైగా ఈమెకు ఓట్లు రావడం వల్ల ఈమెను అధ్యక్షురాలిగా నియమించిందనమాట. రెండు వేల ఇరవై ఒకటిలో ఈమె ఆల్రెడీ అధ్యక్షురాలు అయింది. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో మళ్ళీ తిరిగి అధ్యక్షురాలు అవుతూ ఉంది. రెండు వేల ఇరవై ఒకటిలో ఎలా అధ్యక్షురాలు అయిందంటే కనుక ఓకేనా ఈ దేశానికి ఉపాధ్యక్షురాలుగా ఉండిందనమాట. ఈ జాన్ ఓకేనా? ముగుఫులి అనేటువంటి వ్యక్తి ప్రెసిడెంట్గా ఉండేవాడు. జాన్ ముగుఫులి అనేటువంటి వ్యక్తి ప్రెసిడెంట్గా ఉంటూ ఆయన చనిపోవడం జరిగింది. ఆయన మరణానంతరం ఉపాధ్యక్షురాలుగా ఉన్న ఈమె అధ్యక్షురాలు కావడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఒకటిలో ముగుఫులి ప్రెసిడెంట్ అయిన తర్వాత అధ్యక్షురాలు అయింది. మళ్ళీ ఇప్పుడు తిరిగి ఆమె అధ్యక్షురాలు కావడం జరిగింది. ఆ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. టాంజానియా రాజధాని డొడోమా. టాంజానియా భాష స్వాహిలీ భాష. టాంజానియా ఖండం ఆఫ్రికా ఖండం. Tanzania currency shilling shilling. Tanzania ప్రస్తుత అధ్యక్షురాలు ఈ Samia Suluhu Hassan. Samia Suluhu Hassan Samia Suluhu Hassan Samia Suluhu Hassan. Class follow అవుతున్న వాళ్ళు లైక్ చేయడం మర్చిపోదండి దయచేసి. Second question, Coal India Limited సిఎండిగా ఎవరు నియమితులయ్యారు? Coal India C M D C M D chairman and managing director అనమాట. కోల్ ఇండియా లిమిటెడ్ సిఎండిగా నియమితులైన వారు ఎవరంటే కనుక ఆన్సర్ సనోజ్ కుమార్ జా. సనోజ్ కుమార్ జా. ఈ సనోజ్ కుమార్ జా నియమితులు కావడం జరిగిందనమాట. ఇతను కేంద్ర బొగ్గు మంత్రిత్వ శాఖ అదనపు కార్యదర్శిగా వర్క్ చేస్తూ ఉన్నాడు. బొగ్గు మంత్రిత్వ శాఖ అదనపు కార్యదర్శిగా ఉన్నటువంటి ఈ సనోజ్ కుమార్ జా గారు కోల్ ఇండియా లిమిటెడ్కు సిఎండిగా, చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్గా నియమించబడ్డాడు అనమాట. ఇప్పుడు కోల్ ఇండియా లిమిటెడ్ ఏర్పడిన సంవత్సరం eighteen seventy five. Coal India ప్రధాన కార్యాలయం కలకత్తా, వెస్ట్ బెంగాల్. కోల్ ఇండియా ప్రస్తుత చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ ఎవరంటే కనుక సనోజ్ కుమార్ జా. థర్డ్ క్వశ్చన్, ప్రపంచంలోనే అతిపెద్ద మ్యూజియం ఏ దేశంలో ఏర్పాటు అయినది? చూడండి, ప్రపంచంలోనే అత్యంత పెద్ద మ్యూజియం ఏ దేశంలో ఏర్పాటు అయింది, ప్రారంభించబడింది అంటే కనుక ఈజిప్ట్ దేశం. ఈజిప్ట్ దేశంలోని కైరోలో ఏదైతే గాజా పిరమిడ్లు ఉంటాయో గాజా పిరమిడ్ల సమీపంలో ఈ మ్యూజియం ప్రారంభించబడింది. ఈ మ్యూజియాన్ని Egypt president Abdul Fattah al Sisi ప్రారంభించారు. Abdul Fattah al Sisi Abdul Fattah al Sisi ప్రారంభించడం జరిగింది. ఓకేనా? అదేవిధంగా ఇది ఏకంగా యాభై వేల కళాఖండాలను కలిగి ఉన్నటువంటి మ్యూజియం అన్నమాట. యాభై వేల కళాఖండాలను కలిగినటువంటి మ్యూజియం. ఈ యాభై వేల కళాఖండాల్లో ఓకేనా ఐదు వేల కళాఖండాలు రాజు తుతున్ కమన్కు చెందినటువంటివి అంట. ఏకంగా ఐదు వేల కళాఖండాలు ఏ రాజుకు చెందినటువంటివి అంటే కనుక తుతున్ కమన్కు చెందినటువంటివి అనమాట. ఈజిప్ట్ దేశ పురాతన నాగరికతకు సంబంధించిన కళాఖండాలే అన్నీ ఉంటాయన్నమాట. యాభై వేల కళాఖండాలను కలిగిన మ్యూజియం.
ఇందులో ఐదు వేల కళాఖండాలు కేవలం రాజు ఓకేనా తుతున్ కమన్కు చెందినటువంటివే. మొత్తం ఈ కళాఖండాలన్నీ కూడా ఈజిప్టు ఓకేనా ఏదైతే పురాతన నాగరికత ఉంటుందో ఆ నాగరికతకు సంబంధించి సంబంధించినవే అన్నమాట, గుర్తుంచుకోవాలి. ఎనిమిది వేల మూడు వందల ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు అయింది. ఎనిమిది వేల మూడు వందల ఇరవై కోట్లు, ఎనిమిది వేల మూడు వందల ఇరవై కోట్లు అనమాట. వైశాల్యం వచ్చేసి ఇరవై నాలుగు వేల చదరపు మీటర్ల వైశాల్యం, ఇరవై నాలుగు వేల చదరపు మీటర్ల వైశాల్యం కలిగి ఉందన్నమాట. కాబట్టి అత్యంత గొప్ప మ్యూజియం ఇది ప్రపంచంలో, ప్రపంచంలోనే అత్యంత పెద్ద మ్యూజియంగా ఇది నిలిచింది. కాబట్టి గుర్తుంచుకోవాలి అందరూ కూడా. చాలా చాలా వెరీ ఇంపార్టెంట్. సూపర్లేటివ్ టాపిక్లో ప్రపంచంలోనే అతిపెద్ద మ్యూజియం ఎక్కడ ఉందంటే కనుక ఈజిప్ట్ దేశంలోని కైరోలో ఇటీవలనే అది ప్రారంభించబడిందనే విషయాన్ని మనం అందరం కూడా గుర్తుంచుకోవాలి. ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలి. కానీ మీ నుంచి ఆశించేది ఒక లైక్ మాత్రమే. ఓకేనా? చాలామంది ఇంకా లైక్ చేయలేదు, ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. క్వశ్చన్ నెంబర్ ఫోర్, ఎపెక్ సదస్సు రెండు వేల ఇరవై ఐదుకు ఆతిథ్యం ఇచ్చిన దేశం ఏది? ఇప్పుడు ఎపెక్ సదస్సు రెండు వేల ఇరవై ఐదుకు ఆతిథ్యం ఇచ్చిన దేశం ఏదంటే కనుక దక్షిణ కొరియా అనమాట. ఏపీఈసి, ఎపెక్, ఎపెక్ గురించి నోట్ చేసుకోండి. Asia Pacific Economic Cooperation, Asia Pacific Economic Cooperation. ఈ పసిఫిక్ ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ ఉన్న దేశాల కూటమి అనమాట ఇది. ఇందులో ఎన్ని దేశాలు ఉంటే కనుక ఇరవై ఒక సభ్య దేశాలు ఉన్నాయి. ప్రధాన కార్యాలయం వచ్చేసి సింగపూరు. ఇది ఏర్పడడానికి గల కారణం ఎకనామిక్ కోఆపరేషన్, ఆర్థిక సహకారం అనమాట. ఆర్థిక సహకారము. ప్రధాన కార్యాలయం సింగపూర్. ఏర్పడిన సంవత్సరం నైన్టీన్ ఎయిటీ నైన్. సభ్య దేశాలు సభ్య దేశాలు ఇరవై ఒకటి ఉన్నాయి. ఈ ఏడాది ఎక్కడ జరిగింది అంటే కనుక సదస్సు దక్షిణ కొరియాలోని జియోంగ్జూ నగరంలో జరిగింది. దక్షిణ కొరియాలోని జియోంగ్జూ, దక్షిణ కొరియాలోని జియోంగ్జూ, దక్షిణ కొరియాలోని జియోంగ్జూలో జరిగింది, గుర్తుంచుకోవాలి, వెరీ ఇంపార్టెంట్. ఇకపోతే కనుక రెండవసారి దక్షిణ కొరియాలో జరుగుతూ ఉందన్నమాట. రెండు వేల ఐదులో మొదటిసారి జరిగింది, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో రెండవసారి దక్షిణ కొరియాలో జరుగుతూ ఉంది ఎపెక్ సదస్సు అనేటువంటిది. అక్టోబర్ ముప్పై ఒకటి, నవంబర్ ఒకటి రెండు రోజుల పాటు జరిగిందనమాట. అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి నవంబర్ ఒకటి వరకు రెండు రోజుల పాటు నిర్వహించబడింది. స్వేచ్ఛా వాణిజ్యం అనే తీర్మానం లేకుండా మొదటిసారిగా దీన్ని ముగించారనమాట. స్వేచ్ఛా వాణిజ్యం, ఫ్రీ ట్రేడ్ అనే తీర్మానం లేకుండా దీనిని ముగించడం జరిగిందనమాట. కారణం ఏంటంటే కనుక స్వేచ్ఛా వాణిజ్యానికి వ్యతిరేకంగా ఉన్నవాడు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కాబట్టి ఒకనా ఆయనను సమర్థిస్తూ స్వేచ్ఛా వాణిజ్య తీర్మానం అనేటువంటిది లేకుండానే ముగించడం జరిగిందనమాట. ఎందుకంటే స్వేచ్ఛా వాణిజ్యాన్ని మళ్ళీ వీళ్ళు కనుక తీర్మానం చేస్తే వీళ్ళపైన ఎక్కువ సుంకాలు వేస్తాడు, భయం. కాబట్టి స్వేచ్ఛా వాణిజ్యం అనేటువంటి తీర్మానం లేకుండానే దీన్ని ముగించారు. ఆర్థిక సహకారం అనేటువంటి తీర్మానంతో దీనిని ఓకేనా చేయడం జరిగింది అనమాట. ఆర్థిక సహకారం అనే దానితో దీన్ని తీర్మానం చేయడం జరిగింది, అది గుర్తుంచుకోవాలి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఓకేనా.
Question number five, UNESCO సృజనాత్మక నగరాల నెట్వర్క్ రెండు వేల ఇరవై ఐదు జాబితాలో చోటు సంపాదించిన నగరం ఏది? చూడండి, యునెస్కో సృజనాత్మక నగరాల నెట్వర్క్ జాబితా, యునెస్కో సృజనాత్మక నగరాల నెట్వర్క్ రెండు వేల ఇరవై ఐదు అనమాట. దీన్నే క్రియేటివ్ సిటీస్ నెట్వర్క్ అంటారు ఇంగ్లీష్లో. క్రియేటివ్ సిటీస్ నెట్వర్క్ సిసిఎన్ అంటారు. ఈ జాబితాలో చోటు సంపాదించిన భారతీయ నగరం ఏదంటే లక్నపు. లక్నపు అంటే లక్నో. ఇప్పుడు లక్నపు అంటున్నారనమాట దీన్ని, ఓకేనా? లక్నో పేరుని ఇప్పుడు లక్నపు అని పిలుస్తారు, గుర్తుపెట్టుకోవాలి. లక్నపు ఉత్తరప్రదేశ్లో ఉన్నట్టు రాజధాని, ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నో. ఇక్కడ చాలా ఫేమస్ వంటకాలు ఉన్నాయన్నమాట. చాలా గుమగుమలాడేటువంటి చాలా రుచికరమైనటువంటి వంటకాలకు ప్రసిద్ధి చెందిన నగరం అంట ఈ లక్నో. ఫర్ ఎగ్జాంపుల్ అవధి బిర్యానీ కావచ్చు, గలౌటి కబాబ్ కావచ్చు, అదేవిధంగా మకై మలాయ్ కావచ్చు. ఇట్లాంటి అద్భుతమైన వంటకాలకు పేరుగాంచినటువంటి ఈ లక్నో నగరాన్ని ఇప్పుడు యునెస్కో వాళ్ళు సృజనాత్మక నగరాల నెట్వర్క్ రెండు వేల ఇరవై ఐదు జాబితాలో చోటు కల్పించడం జరిగిందనమాట. ఈ వంటకాల కారణంగానే ఆ సృజనాత్మక, ఓకేనా, అంటే ఏ విభాగంలో వచ్చిందని అడుగుతారు రేపు వాళ్ళే. మొత్తం అంతా మ్యాటర్ ఇచ్చేసి ఇది ఏ విభాగంలో వచ్చిందని అడిగితే పాకశాస్త్ర. పాకశాస్త్ర అంటే వంటశాల. పాకశాస్త్ర దాన్నే గ్యాస్ట్రోనమీ అంటారు ఇంగ్లీష్లో అయితే కనుక. ఏమంటారు? గ్యాస్ట్రోనమీ, పాకశాస్త్ర అధ్యయన శాస్త్రం అన్నమాట. కాబట్టి గ్యాస్ట్రోనమీ విభాగంలో, లేదా తెలుగులో అయితే పాకశాస్త్ర విభాగంలో, ఓకేనా, చోటు సంపాదించడం జరిగిందన్నమాట, గుర్తుపెట్టుకోవాలి. అలా ఈ ఏడాది మొత్తం యాభై ఎనిమిది నగరాలను ప్రపంచవ్యాప్తంగా ఈ సృజనాత్మక నగరాల నెట్వర్క్ జాబితాలో చోటు సంపాదించారు. ఆ యాభై ఎనిమిదితో కలుపుకొని మొత్తం ఇప్పటి వరకు నాలుగు వందల ఎనిమిది నగరాలు అలా చోటు సంపాదించాయన్నమాట. ఈ ఏడాది యాభై ఎనిమిది నగరాలు ఉంటే మొత్తంగా చూసినప్పుడు నాలుగు వందల ఎనిమిది నగరాలు ఉన్నాయన్నమాట ప్రపంచవ్యాప్తంగా. ఒక భారతీయ నగరం ఈ ఏడాది మాత్రం చోటు సంపాదించింది, అదే లక్నో లేదా లక్నపు, గుర్తుంచుకోవాలి. చూడండి, యునెస్కో గురించి నోట్ చేసుకోండి. యునెస్కో పూర్తి పేరు United Nation Educational Scientific Cultural Organization. UNESCO ఏర్పడిన సంవత్సరం నైన్టీన్ ఫార్టీ ఫైవ్. యునెస్కో ప్రధాన కార్యాలయం ప్యారిస్, ఫ్రాన్స్. యునెస్కో అనునది ఐక్యరాజ్య సమితికి సంబంధించిన అనుబంధ సంస్థ. యునెస్కో ప్రస్తుత డైరెక్టర్ జనరల్ ఎవరు? కామెంట్ బాక్స్లో మీ సమాధానాన్ని తెలియజేయండి. ఎందుకంటే ఇటీవలనే యునెస్కోకు నూతన డైరెక్టర్ జనరల్ వచ్చాడనమాట.
యునెస్కోకు ఇంతకుముందు ఆండ్రీ అజోలే ఉండేది. ఈ ఆండ్రీ అజోలే స్థానంలో ఇప్పుడు యునెస్కోకు నూతన డైరెక్టర్ జనరల్ రావడం జరిగింది. కామెంట్ బాక్స్లో మీ సమాధానాన్ని తెలియజేయండి అందరూ కూడా. ఆల్రెడీ బిట్టు మనం చెప్పుకున్నాం. యునెస్కో ప్రస్తుత డైరెక్టర్ జనరల్ ఎవరు? కామెంట్ బాక్స్లో మీ సమాధానాన్ని తెలియజేయండి చూద్దాం. ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి.
మీ నుంచి కోరుకునేది ఒక లైక్ మాత్రమే. లైక్ చేయడం కూడా మీకు ఇబ్బంది అనుకుంటే ఓకే, అంతకు మించి ఏం చేయలేము మేము. ఓకేనా? కాబట్టి లైక్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. క్వశ్చన్ నెంబర్ సిక్స్, భారతదేశ ఏ నేవల్ షిప్లో మహిళలకు ప్రత్యేక వసతులు కల్పించారు? భారతదేశ ఏ నేవల్ షిప్లో మొదటిసారిగా మహిళలకు ప్రత్యేక వసతులు కల్పించడం జరిగిందంటే కనుక అదే ఇక్షక్ షిప్ అనమాట. ఇక్షక్ ఇక్షక్ అనే షిప్లో మొట్టమొదటిసారిగా చూడండి, మనకి నేవీ షిప్పులు ఉంటాయి. ఆ నేవీ షిప్పులలో
మహిళా అధికారులు, మహిళా సిబ్బంది ఉంటారు. వారికి ప్రత్యేక వసతులు అంటూ ఏ నౌకలో కూడా లేవన్నమాట.
దేశంలోనే మొట్టమొదటిసారిగా ఒక నౌకలో ఈ మహిళా అధికారులకి, మహిళా సిబ్బంది ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ప్రత్యేక వసతుల వసతులతో కూడినటువంటి ఒక నౌకను తయారు చేశారు. అదే ఈ ఇక్షక్ అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ ఇక్షక్ అనేటువంటిది నవంబర్ ఆరవ తారీఖున నేవీ లేకి చేరబోతూ ఉందన్నమాట.
ఇక్షక్ అనేటువంటి తయారు చేయబడి ఇది నవంబర్ ఆరవ తారీఖున ఈ నావిక ఒక దళం కిందికి చేరబోతూ ఉందన్నమాట. ఇది సంధాయక్ అనేటువంటి క్లాస్ కింద తయారు చేయబడుతుంది. సంధాయక్ క్లాస్ కింద మూడవ షిప్ అనమాట ఇది.
ఇది ఒక ఇంక్లూజివ్ సర్వే నౌక అనమాట. సర్వే చేసేటువంటి నౌక అనమాట. అంతర్జాతీయ ప్రాదేశిక జలాలు ఏవైతే ఉంటాయో వాటిని గుర్తించడంలో కూడా కీలకంగా మారబోతూ ఉంది. అదేవిధంగా ఏవైతే మనకు విపత్తులు వస్తాయో విపత్తు సమయాల్లో ఈ సహాయకారి కూడా సహాయం కూడా చేస్తుందన్నమాట. విపత్తులు వచ్చినప్పుడు సహాయం చేయడంలో, అదేవిధంగా ఇంక్లూజివ్ సర్వే నౌకగా, అదేవిధంగా అంతర్జాతీయ సరిహద్దు అంటే జలాలు సరిహద్దు జలాలు ఉంటాయో వాటిని నిర్ణయించడంలో కీలక పాత్ర వహించబోతూ ఉంది. మహిళలకు ప్రత్యేక వసతులు కల్పిస్తూ ఉంది. ఇట్లాంటి వాటితో ఇది చాలా చక్కగా తయారు చేయబడి నవంబర్ ఆరవ తారీఖున ఏకంగా
నేవీ అమ్ముల పొదిలోకి చేరబోతూ ఉందన్నమాట.
కాబట్టి గుర్తుపెట్టుకోవాలి, సముద్ర జలాల్లో చేరబోతుంది. అదే ఇక్షక్. ఈరోజు ఇక్షక్ వార్తల్లో ఉంది. వెరీ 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 ఇంపార్టెంట్ నౌకగా దీనికి మనకు గుర్తుపెట్టుకోవాలి. ఇది కూడా సూపర్లేటివ్ టాపిక్, మొదటి అనేటువంటి వార్తతో ఉంది కాబట్టి. ఓకేనా? అందరూ కూడా క్లాస్ ఫాలో అవుతున్న వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దని, మీ ఫ్రెండ్స్ ఉంటే వారికి కూడా షేర్ చేయండి. ఇక రానున్న ఎగ్జామ్స్కు చాలా కీలకంగా మీకు, ఓకేనా, మీకు ఉపయోగపడతాయి ఇవన్నీ కూడా. ఖచ్చితంగా నోట్స్ మాత్రం రాసుకొని చదువుకుంటూ రండి.
Question number seven, L V M three M five
rocket ప్రయోగంలో భాగంగా పంపిన ఉపగ్రహం ఏది?
చూడండి, L V M three M five rocket ప్రయోగంలో భాగంగా పంపిన ఉపగ్రహం ఏదంటే కనుక అదే
సిఎంఎస్ త్రీ, సిఎంఎస్ త్రీ అనమాట. శాటిలైట్ పేరు సిఎంఎస్ త్రీ గుర్తుపెట్టుకోవాలి, సిఎంఎస్ త్రీ ఎల్విఎం త్రీ ఎం ఫైవ్ అనేటువంటిది రాకెట్ పేరు.
గుర్తుపెట్టుకోవాలి.
సిఎం సారీ సిఎంఎస్ ఫైవ్ అనేటువంటిది
సరే సిఎంఎస్ త్రీ అనేటువంటిది ఒక శాటిలైట్ పేరు అనమాట. ఎల్విఎం త్రీ ఎం ఫైవ్ అనేది రాకెట్, సిఎంఎస్ త్రీ అనేటువంటిది శాటిలైట్ అనమాట, ఉపగ్రహం అనమాట. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ రెండవ తారీఖున తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి శ్రీహరికోటలో గల
సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ షార్ నుంచి
ఈ ప్రయోగం చేపట్టడం జరిగిందనమాట. దశల వారీగా ముప్పై రెండు వేల కిలోమీటర్ల పైన, అంటే భూమి నుంచి ముప్పై రెండు కిలోమీటర్ల పైన భూస్థిర కక్షలో తరలించనున్నారన్నమాట ఈ ఉపగ్రహాన్ని.
నాలుగు వేల నాలుగు వందల పది
కిలో కిలోల ఉపగ్రహం అనమాట.
నాలుగు వేల నాలుగు వందల పది కిలోల ఉపగ్రహం ముప్పై రెండు వేల కిలోమీటర్ల
భూమి నుంచి ముప్పై రెండు వేల కిలోమీటర్ల భూస్థిర కక్షలో ఈ సిఎంఎస్ త్రీ అనేటువంటి ఈ ఉపగ్రహాన్ని తరలించనున్నారన్నమాట. ఇది ఒక
కమ్యూనికేషన్ ఉపగ్రహం.
కమ్యూనికేషన్ అంటే సమాచారం. ఈ సిఎంఎస్ త్రీ అనేటువంటిది ఎటువంటి ఉపగ్రహం అంటే కమ్యూనికేషన్ల కోసం పంపించారనమాట. సమాచార ఉపగ్రహం అనమాట. సమాచారం మనకు అందించడంలో కీలక పాత్ర వహించేటువంటి ఒక ఉపగ్రహం అనమాట. కాబట్టి ఈ విషయాలు గుర్తుపెట్టుకోవాలి. శ్రీహరికోటలో సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ ఉంది కదా, రెండవ లాంచ్ ప్యాడ్ నుంచి నవంబర్ రెండవ తారీఖున దశల వారీగా ఈ రాకెట్ ప్రయోగము రాకెట్ రాకెట్ ప్రయోగం చే చేస్తూ ఉన్నారనమాట. ఇస్రో వాళ్ళు తలపెట్టే ప్రయోగాల్లో ఇది కూడా ఒక కీలకమైనటువంటి ప్రయోగమే. ఎందుకంటే భారీ ఉపగ్రహం నాలుగు వేల నాలుగు వందల పది కిలోల ఉపగ్రహాన్ని ప్రవేశపెట్టనున్నారనమాట, పంపించనున్నారనమాట. ISRO, Indian Space Research Organisation.
ISRO ఏర్పడిన సంవత్సరం నైన్టీన్ సిక్స్టీ నైన్ ఆగస్టు పదహైదు.
ఇస్రో ప్రధాన కార్యాలయము బెంగళూరు, కర్ణాటక. ఇస్రో ప్రస్తుత చైర్మన్ ఎవరు? కామెంట్ బాక్స్లో మీ సమాధానాన్ని తెలియజేయండి, చూద్దాం. ఓకే, లైక్ చేయని వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. మీ ఫ్రెండ్స్ ఉంటే వారికి కూడా మన ఛానల్ను షేర్ చేయండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, కేరళ అత్యున్నత పురస్కారం
ఎజుతాచన్
పురస్కారం రెండు వేల ఇరవై ఐదును అందుకున్నది ఎవరు? చూడండి, కేరళ రాష్ట్ర అత్యున్నత సాహిత్య పురస్కారం అంట.
ఆ పురస్కారం పేరేదంటే ఎజుతాచన్ పురస్కారం.
ఈ ఎజుతాహన్ తాచన్ పురస్కారం రెండు వేల ఇరవై ఐదును అందుకున్నది ఎవరంటే కనుక ప్రముఖ సాహిత్యవేత్త, మలయాళ సాహిత్యవేత్త, ఓకేనా,
శంకర్ పిల్లై గారు.
శంకర్ పిల్లై గారు మలయాళ భాషకు సాహిత్యానికి చేసినటువంటి కృషికి గాను ఈ పురస్కారాన్ని అందించినట్లుగా ఓకేనా వీళ్ళు తెలపడం జరిగిందనమాట. ఎజ్గుతాహన్ పురస్కారం రెండు వేల ఇరవై ఐదు గ్రహీత ఈ శంకర్ పిల్లై.
మలయాళ భాషకి సాహిత్యానికి చేసినటువంటి సేవ.
దానికి గాను ఈ అవార్డును, ఈ పురస్కారాన్ని అందించారనమాట. ఓకేనా, భారతదేశంలో శాస్త్ర సాంకేతిక రంగంలో ఇచ్చే అత్యున్నత పురస్కారం ఏది? అది ఈ సంవత్సరం ఎవరికి ఇచ్చారు? కామెంట్ బాక్స్లో మీ సమాధానాన్ని తెలియజేయండి, చూద్దాం.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఉంటే వారికి కూడా మన ఛానల్ని షేర్ చేయండి.
ఓకేనా, రైట్, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. నైన్త్ క్వశ్చన్, ఎపెక్ శిఖరాగ్ర సదస్సు రెండు వేల ఇరవై ఐదుకు ఆతిథ్య నగరం ఏది? చూడండి, ఎపెక్ శిఖరాగ్ర సదస్సు రెండు వేల ఇరవై ఆరు అంటే రానున్న సంవత్సరం, రేపు సంవత్సరం ఏ నగరం ఆతిథ్యం ఇవ్వబోతుందంటే కనుక షెంజన్. సెంజన్, చైనాలోని సెంజన్ అనే నగరం ఆతిథ్యం ఇవ్వబోతూ ఉంది, గుర్తుపెట్టుకోవాలి. చైనాలోని సెంజన్ నగరం ఈ ఏడాది ఎక్కడ జరిగింది? దక్షిణ కొరియాలోని, ఓకేనా, దక్షిణ కొరియా దేశంలో జరిగిందనమాట. రేపు ఏడాది చైనాలో జరగబోతూ ఉంది. సెంజన్ నగరం ఆతిథ్యం ఇవ్వబోతూ ఉంది ఎపెక్ శిఖరాగ్ర సదస్సుకు.
ఆల్రెడీ ఎపెక్ గురించి ఈరోజు చెప్పిన A P E C,
Asia Pacific Economic Cooperation, Asia Pacific Economic Cooperation. APEC ఏర్పడిన సంవత్సరం nineteen eighty nine.
nineteen eighty nine. APEC కార్యాలయం సింగపూరు. ఎపెక్ కార్యాలయం సింగపూరు. ఎపెక్లో సభ్యదేశాలు ఇరవై ఒకటి. ఎపెక్లో సభ్యదేశాలు ఇరవై ఒకటి. ఎపెక్ ఏర్పడడానికి గల కారణం పసిఫిక్ రీజన్ ఏదైతే ఉందో ఆ దేశాల మధ్య ఆర్థిక సహకారం అందించుకునేందుకు,
పసిఫిక్ రీజన్లో ఆర్థిక సహకారాలు అందించుకునేందుకు.
ఎపెక్
ప్రస్తుత చైర్మన్ ఎవరంటే కనుక Lee Jae Myung. Lee Jae Myung Lee Jae Myung ఉన్నారనమాట. ఈ ఏడాది దక్షిణ కొరియా ఆతిథ్యం ఇచ్చింది. రేపు సంవత్సరం ఓకేనా చైనా ఆతిథ్యం ఇవ్వబోతూ ఉంది.
ఈసారి స్వేచ్ఛా వాణిజ్యం అనే తీర్మానం లేకుండానే ముగించడం జరిగింది.
నెక్స్ట్ లాస్ట్ క్వశ్చన్, ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదుకు ఏమని నామకరణం చేశారు? ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదుకు ఏమని నామకరణం చేశారంటే కనుక ఆన్సర్
విశ్వనాథ్ ఆనంద్ ట్రోఫీ.
విశ్వనాథ్ ఆనంద్ అంటే ప్రపంచంలోనే చెస్ దిగ్గజాలలో ఒకడు, భారతీయ చెక్ the chess దిగ్గజాలలో ఓకేనా ప్రథముడు అనమాట. తమిళనాడు రాష్ట్రానికి చెందిన వ్యక్తి విశ్వనాథ్ ఆనంద్. ఐదు సార్లు ప్రపంచ ఛాంపియన్ అనమాట. ఐదు సార్లు ప్రపంచ ఛాంపియన్ అయినటువంటి ఆ వ్యక్తి పేరును
ఇప్పుడు ఈ ఏడాది జరిగేటువంటి ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదుకు
విశ్వనాథ్ ఆనంద్ ట్రోఫీ పేరుతో
నిర్వహించబోతూ ఉన్నారు. మన భారతదేశం ఆతిథ్యం ఇస్తుంది. భారతదేశంలోని గోవా
రాష్ట్రంలో దీన్ని జరుపుతూ ఉన్నారు. ఈ ట్రోఫీని కేంద్ర క్రీడల మంత్రి సర్బ సారీ కేంద్ర క్రీడల మంత్రి మన్సుఖ్ మాండవీయ మన్సుఖ్ మాండవీయ
మరియు గోవా ముఖ్యమంత్రి ప్రమోద్ సావంతులు
గోవా ముఖ్యమంత్రి ప్రమోద్ సావంతులు ఓకేనా ఈ ట్రోఫీని ఆవిష్కరించడం జరిగిందనమాట.
ఈ ట్రోఫీని ఆవిష్కరించారు.
ఈ టైటిల్ ఎవరికి వస్తుంది ఈ ఏడాది అనేది మనం వేచి చూడాల్సిందే. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి విశ్వనాథ్ ఆనంద్ ట్రోఫీ. ఇవి ఇవాల్టి కరెంట్ అఫైర్స్. క్లాస్ ఫాలో అయిన వాళ్ళందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఉంటే వారికి కూడా షేర్ చేయండి. ప్రతిరోజు డైలీ ఓకేనా మన క్లాసు వచ్చిన వెంటనే మీరు వినడానికి, అదేవిధంగా లైక్ చేయకుండా లైక్ చేయడానికి ఓకేనా ఖచ్చితంగా నోట్స్ రాయడానికి
మీరు సిద్ధంగా ఉండాలి.
ఓకే,
ఏ రోజు క్లాస్ ఆ రోజు వినడం మాత్రం మరవద్దండి.
ఓకే, రెండు క్లాసులు మూడు క్లాసులు ఒకటేసారి విందామంటే అది జరగని పని. ఎప్పటి పని అప్పుడు చేసుకుంటూ పోండి, ఏ రోజుకి ఆ రోజు ఓకేనా ప్రిపేర్ అవుతురండి. Thanks friends, next క్లాస్లో మళ్ళీ కలుసుకుందాం.